కులమతాలు లేని సమసమాజ స్థాపనకే జాతీయ సమసమాజం పార్టీ ఆవిర్భవించిందని ఆ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు A.P.Ramaiah Yadav స్పష్టం చేశారు. ఈ మేరకు జాతీయ సమసమాజం పార్టీ కర్నూలు నియోజకవర్గం కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. సమాజ హితం కోసం తన పార్టీని గెలిపించి కుటుంబ పార్టీల పాలనకు చరమగీతం పాడాలని ప్రజలకు పిలుపునిచ్చారు. కర్నూలు ప్రజల సమస్యలు పరిష్కరించేందుకు తాను కర్నూలు అసెంబ్లీ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నట్లు చెప్పారు. ప్రజలందరూ తనకు అవకాశం ఇచ్చి ఎమ్మెల్యేగా గెలిపిస్తే ప్రజల సమస్యల పరిష్కారంతో పాటు కర్నూలు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానన్నారు. పరిశ్రమలు కాపాడుకోవడం కోసం రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తులను కాకుండా ప్రజాసేవ కోసం వచ్చిన తనలాంటి వ్యక్తులను ప్రజలు ఎన్నికలు ఆదరించాలని విజ్ఞప్తి చేశారు. వైసీపీ, టీడీపీ జెండాలు వేరైన అజెండాలు మాత్రం ఒక్కటేనని, ఈ రెండు పార్టీలు స్వార్థం నిర్ణయాలతో 30 ఏళ్లుగా ప్రజలకు తీరని ద్రోహం చేస్తున్నాయని విమర్శించారు. తనను కర్నూలు ఎమ్మెల్యేగా గెలిపిస్తే ప్రజల తాగునీటి సమస్య పరిష్కరించేందుకు రెండవ సమ్మర్ స్టోరేజ్ ట్యాంకుల నిర్మాణంతో పాటు నూతన తాగునీటి కుళాయి పైపులను నగరమంతా ఏర్పాటు చేసి ప్రజలందరికీ త్రాగునీరు సరఫరా చేస్తానని హామీ ఇచ్చారు.
ప్రజలు ఓట్లేయరు అని మనమే చర్చించుకుంటాం. కానీ క్రియాశీలకంగా పనిచేసే వాళ్ళు ఆ పార్టీలకు ఉండడం వల్ల, డబ్బు కంటే కూడా ముఖ్యంగా క్రియాశీలకంగా పనిచేసే వాళ్ళు ఉండడం వల్ల ఆ పార్టీలు గెలుస్తున్నాయి. మీరు చూస్తే గతంలో తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీ టీడీపీ అంతా పోతే జస్ట్ 2000 ఓట్లు వచ్చాయి సిద్దిపేటలో బాబు మోహన్ పోటీ చేస్తే కూడా. అలాగే కాంగ్రెస్ లో క్యాడర్ అంతా పక్కకు పోతే 1% ఓట్లు కూడా ఈరోజు కాంగ్రెస్ 40-70 ఏళ్ళు మన ఆంధ్రప్రదేశ్ లో ఒక చక్రం తిప్పిన పార్టీకి మొత్తం క్యాడర్ పోవడం వల్లనే ఓట్లు రాలేదు. కాబట్టి లీడర్ తోని కాదు, క్యాడర్ తోనే ఓట్లు ఉంటాయి. లీడర్ అనేవాడు నామకవాస్తి. మనం ఏమనుకుంటుంటారంటే ప్రజలు కానీ పత్రికలు కానీ ఆయన వస్తే ఒక ఊపు వస్తుంది అనుకుంటున్నాం. కానీ డబ్బు వస్తే కొంత గుంపు జమ చేరడానికి ఉపయోగపడుతుంది తప్ప ప్రజలు ఓట్లు వేయరు. కాబట్టి క్యాడర్ను మనం నిర్మాణం చేసిన రోజు ఖచ్చితంగా గెలుస్తాం. రాబోయే రోజుల్లో ఈ పార్టీలన్నీ పనిచేయడానికి వనరులు లేకపోవడం వల్ల గెలవలేకపోతున్నారు. ఈరోజు చూశారు, ఆంధ్రప్రదేశ్ అయితేమి జగన్మోహన్ రెడ్డి ఫుల్ క్యాడర్ రాకపోతే 2014లో గెలవలేకపోయాడు. చంద్రబాబు నాయుడు క్యాడర్ ఉండడం వల్ల గెలవగలిగాడు. అదే క్యాడర్ కంప్లీట్ 2019లో షిఫ్ట్ కావడం వల్ల గాలి అనుకుంటున్నాం. వ్యతిరేకతతోనే గెలుస్తున్నారు తప్ప ఎవడు చేసింది కాదు. ప్రజా వ్యతిరేకత వాళ్ళిద్దరూ చంద్రబాబు నాయుడు, రాజశేఖర రెడ్డి ఒక నిర్మాణంలోకి వచ్చారు. నేనన్ను ఉంటా, నువ్వన్ను ఉంటావు, మన ఇద్దరము ఖచ్చితంగా మనం ప్రజలను, లీడర్లను బయటికి పోకుండా చూసుకుంటే సరిపోతుంది. ఈ రోజు ఒక ఎమ్మెల్యే పక్కకు పోతే ఆ పార్టీ వాడన్నా ఈ పార్టీ వాడన్నా టికెట్ ఇస్తారు. ఎందుకు ఇస్తారంటే మళ్ళీ ఆ లీడర్ బయటికి పోతే అక్కడ మళ్ళా నిర్మాణం అవుతే ఇంకో కొత్త పార్టీ అవుతుంది. కాబట్టి మనం నువ్వు అకామిడేట్ నువ్వు చెయ్యండి, ఈ లీడర్ అక్కడ వస్తే మళ్ళీ ఆ లీడర్కు యువతల పార్టీ టికెట్ ఇవ్వండి అని వీళ్ళిద్దరూ డిసైడ్ అయ్యి ఈరోజు రాజకీయాలు నడుపుతున్నారు. మనం ఏమనుకుంటున్నామంటే ఈయన గెలుస్తాడని కాదు, బయటికి పోతే అక్కడ పార్టీ ఎస్టాబ్లిష్మెంట్ అవుతే ఈ రెండు పార్టీలు ఓడిపోతాయనే ఉద్దేశంతోనే లీడర్ని కూడా బయటికి పోకుండా చూసుకుంటున్నారు. లీడర్ని కంప్లీట్ డ్యామేజ్ చేసినప్పుడు మాత్రమే, డబ్బులు లేకుండా క్యాడర్ లేనప్పుడు మాత్రమే వాళ్ళు టికెట్లు ఇవ్వడం లేదు. కాబట్టి ఈ రెండు పార్టీలు కూడా ప్రజల కంటే కూడా లీడర్ మీదనే బేస్ అయి, డబ్బు మీదనే బేస్ అయి ఈ రోజు నడుపుతున్నారు. కాబట్టి ఇవన్నీ గమనించాం.